బాటిల్ నిండా తాగితే అయిపోయేది. ఇప్పుడు కల్లా దాహం ఐదు గీహం ఐదు. ఇంటికి వెళ్ళేదాకా, ఇంటికి వెళ్ళినాక దాహం వచ్చేది సగం బాటిల్ తాగితే. ఇంకా ఫుల్ బాటిల్ తాగితే రేపు పొద్దున్న దాకా అసలు నేను నీళ్ళు తాగేదాన్ని కాదు. నాన్న, ఏ పక్షి అయినా సినిమాలో వాళ్ళ వెనక వాళ్తుంది కానీ అందంగా ఉండరని. నేను కూడా ఒక్కసారి అందంగా రెడీ అయ్యి ఇలా పెడితే అస్సలు రావు ఎందుకు నాన్న అయ్యి? వాళ్ళ వెనక ఎందుకు వాళ్తాయి?
వాళ్ళు పెంచుకునేటి కదా ఇవి. వాళ్ళు పెంచుకుంటారు.
మనం కూడా ఒక పక్షిని బంధించి దానికి ఇష్టమైంది ఇంతకుముందు పెంచుకుందాము అనుకున్నాం నాన్న పక్షిని. అయితే దానికి నచ్చిన పురుగులు ఎక్కడి నుంచి తెచ్చాం? లేకపోతే ఈ పాటికి అడిగినప్పుడు అది నా చేయి మీద నిలబడి ఇప్పుడు కదా ఇక పక్షి షేప్ వచ్చింది. ఏంది నాన్న అట్ట చేస్తుండవు అని సగం కొండను చూస్తుంటే ఆంజనేయ స్వామి ఎత్తిన కొండలాగా అనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ గుంతలు ఉన్నాయి కదా, ఒక రెండు గుంతలు పీకి దాంట్లో నీళ్లు పోసి మెత్తగా పిండిలాగా చేసి తర్వాత దాంతో బొమ్మలు చేస్తే అబ్బా భలే ఉంటాయి రంగులు పూసుకొని. అబ్బా నా గొంతు ఎండిపోతుంది నాన్న, నీళ్ళు తెచ్చి నీళ్ళు తెస్తానంటే నువ్వే వద్దుంటివి. లేకపోతే ఈ పాటికి బయటకు వెళ్ళి నీళ్ళు వాటర్ బాటిల్ వేసుకునేటోడు. ఈసారి వచ్చేటప్పుడు ఇక సరళ నీళ్ళు పెట్టి వాటర్ బాటిల్ పెట్టి వస్తా. ఈ పాటికి ఎప్పుడో మింగేసింటారు ఆ నీళ్ళన్నీ. డాక్టర్ సౌండ్ ఇది కరెక్ట్గా 100 దాటింటాయి ఇవన్నీ కలిపి. నా అన్ని ఇదిగో ఆ సగం వాళ్ళకి కలిపి 100 అయింటాయి. ఈ సగం కలిపి 200 అయింటాయి. ఈ పొలాన్ని మొత్తం కలిపి 200 రూపీస్. ఈ పొలాన్ని కొనాలనుకున్న వాళ్ళు 2 కోట్లు 2 లక్షలు 2,000 ఇవ్వాలి. లేకపోతే ఇల్లు బిల్డింగ్ అన్నీ అమ్మేయాలి. బుజ్జి బుజ్జిగా అరే భలే షేప్ కనపడుతుంది. బుజ్జి బుజ్జిగా నాపై ఒక బాతుని పట్టుకోవడానికి. ఓయమ్మా అచ్చున్నారా? అదేమో ఒక షేప్ బాతులాగా వచ్చింది, ఒకటేమో ఏనుగు షేప్ లాగా వచ్చింది.
ఇది అటు ఎదురుగా. నేను చూడు ఎటు చూస్తున్నా నా కళ్ళు. అక్కడ బాతు షేప్ వచ్చింది. మళ్ళీ గణపయ్య ఆ బాతు వెనకాల పడవని పట్టుకున్నట్టుండు. బాతు షేప్ తోటి పడవ చేసి పట్టుకొని ఏలబడుతున్నట్టున్నాడు, లేకపోతే గాలి ఎగురుతున్నాడా? భలే వచ్చింది కదా షేపు. వాచింగ్ అది వచ్చింటే ఏ బుజ్జి బుజ్జి గణపయ్య డాన్స్ మోచి డాన్స్ చూపించమంటా ఒకసారి ఇది పట్టుకో. ఏ బల్లే బల్లే డాక్టర్ యొక్క డాన్స్ మోటుది చూపమంట. ఓయ్ బల్లే బల్లే, నా ఎక్స్పర్ట్ పనిచేసింది. ఏ బల్లే బల్లే, ఏ బల్లే బల్లే. ఇది జరిపోతుంది.